సుమారుగా పది సంవత్సరాల నుంచి ఇది ఏ క్లాస్ ఆడిట్లో ఏ క్లాస్లో ఉందండి ఇది. మరి ఆ, నికర లాభం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి ముప్పై ఆరు లక్షలు ఉందండి దీనికి. ఆ, ఆ, సొసైటీ ఆ, లాభాల ఆ, ఫ్యూచర్లో ఆ, దగ్గర దగ్గర తొంభై లక్షల దాకా వచ్చే అవకాశం ఉందండి. సభ్యులు ఫిక్స్డ్ డిపాజిట్లు చాలా ఎక్కువ అండి. ఇక్కడ ఐదు కోట్లు ఎబవ్ ఉందండి ఇక్కడ మనకి. ఆ, స- ఆ, వెళ్ళి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘమునకు అధ్యక్షుడిగా.
ఆంధ్రప్రదేశ్ గౌరవ
విధులను నిర్వహించగల వాడినని, సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడినని, సంఘ సభ్యులకు అభ్యు అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటు పడగ పాటుపడ.
విధులను నిర్వహించగలవాడినని, సహ సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడినని, సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుగల పాటుపడ పడగలవాడినని, ఎటువంటి సంఘ వ్యతిరేక.
త్రిసభ్య కమిటీ ప్రమాణ ప్రమాణ స్వీకారానికి ఇచ్చేశారు. ఈ యొక్క త్రిసభ్య కమిటీ సభ్యుల చేత.
సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడినని
గలనని, సంఘ సభ్యులు అభ్యున్నతిని మరియు సంఘ అభివృద్ధి పాటుపడగలవాడినని, ఎటువంటి సంఘ వ్యతిరేక.
విధులను నిర్వహించగలవాడనని, సహకార సంఘ సూత్రాలకు లోబడి ఉండగలవాడనని, సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘ
కొండి శ్రీనివాసరావు అనే నేను.
పెద్దలందరూ రండి సార్. పేరు పేరున
అన్న మీరు కొద్దిగా వెనక.
కరతాళ ద్వారా బోసరాజు గారు పైకి రండి సార్. బోసరాజు గారు రండి పైకి. మురళీరాజు గారు పైకి రండి సార్.
ఏపీఐఐసీ చైర్మన్ మంతెన రామరాజు గారిని సత్కరించడం జరుగుతుంది.
సరే, మధ్యలో కొన్ని బ్యాంకులు చాలా చోట్ల ఇబ్బందుల్లో పడ్డారు. కానీ మన ప్రాంతంలో ఉన్న బ్యాంకుల్లో అతి తక్కువ బ్యాంకులు కొంచెం ఒకటి రెండు మేనేజ్మెంట్ సరిగ్గా లేనందువల్ల ఇబ్బంది పడినా మెజారిటీ బ్యాంకులు రాష్ట్ర స్థాయిలో కూడా ఇన్ని మంచి బ్యాంకులు ఉన్న నియోజకవర్గం ఉండి నియోజకవర్గం అని చెప్పి గణాంకాలు చేస్తున్నాయి. అందులో చెరుకు మిల్లు కూడా బ్యాంక్ కాకుండా ఎప్పుడూ కూడా చక్కటి అభివృద్ధినే సాధిస్తుంది. ఈ గ్రామంలో మరి ఇప్పుడే రంగరాజు గారి విగ్రహానికి పూలమాలలు అందరూ అర్పించాం. మరి ఎంతోమంది దాతలు ఈ ఊర్లో ఉండటం మరి నిజంగా మరి చెరుకు అంటే మరి తీపి, మరి ఎంతోమంది హృదయాలు మరి ఆ చెరుకు లాంటి హృదయాలు ఉన్న ఈ ఊరు మొన్న ఆకివీడులో మరి ఆ డాక్టర్ గారు కూడా సుమారు యాభై లక్షలు పైగా ఆయన ఖర్చు చేసి డయాలసిస్ సెంటర్ కూడా ముందుకు వచ్చారు. మరి ఇక్కడ ఒక సేవా సంఘం దగ్గరికి వెళ్ళాం అప్పుడే. ఇంకొక ఆయన పదిహేను ఎకరాల పొలం ఇచ్చి ఊరందరికీ కూడా చక్కటి వ్యవస్థని ఏర్పాటు చేశారు. చాలా తక్కువ గ్రామాల్లో మనం ఇటువంటి అభివృద్ధిని అంటే ప్రజలు ఇప్పుడు పీ ఫోర్ కోసం ముఖ్యమంత్రి గారు ప్రయత్నిస్తున్నారు. కానీ ఎన్నో దశాబ్దాల క్రితం మీ గ్రామంలో ఇంతమంది మంచి మానవతావాదులు ఉండటం మరి నిజంగా నాకు ఇప్పుడు వరకు కూడా ఇంత చక్కగా చేశారు గ్రామాభివృద్ధి కోసం అని చెప్పి నాకు కూడా పూర్తిగా తెలియదు. నిజంగా ఇటువంటి చక్కటి గ్రామం మన నియోజకవర్గంలో ఉన్నందుకు నేను గర్విస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ బ్యాంక్ రైతులకు మరింత చేరువై మరింత ఆర్థిక పుష్టితో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ లాకర్లు అన్నీ పెట్టారా మీరు? ఎందుకంటే ఆడవారికి చాలా అవసరం. ఇంట్లో మరి సేఫ్ దానికి కూడా మన పోలీసులతోటి మాట్లాడి ఎక్కడ చేసుకున్నా కూడా ఏ సందులో అయినా సరే ఎవడన్నా వచ్చి చిన్న దొంగతనానికి ప్రయత్నం చేసినా కళ్ళు మూసి కళ్ళు తెరిచి లోపు ఆ దొంగను పట్టేసే విధంగా ఒక మంచి సీసీటీవీ సీసీ కెమెరాస్ నెట్వర్క్ కూడా ఆ కేబుల్ లేయింగ్ పనులు ప్రారంభిస్తారు.
కూడా ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇది మన బ్యాంకు మన మన సార్ కాన్స్టిట్యున్సీలో పదమూడు బ్యాంకుల్లో ఇదో బ్యాంక్ అండి. మొత్తం మూడు బ్యాంకుల్లో.
కాళ్ళ మండలం కోపెల్ల సొసైటీ బ్యాంక్ చైర్మన్గా నంద్యాల రామరాజు.
ఆదేశానుసారము
ప్రభుత్వ ఆదేశానుసారము
the Kopella విశాల సహకార పరపతి సంఘం
the Kopella విశాల సహకార పరపతి సంఘమునకు చైర్పర్సన్గా చైర్పర్సన్గా నియమించబడినందున సంఘ బైలాలను అనుసరించి విధులు నిర్వహించ.
నియమించబడినందున సంఘ బైలాలను అనుసరించి విధులను నిర్వహించగలవాడను
గారికి డీఫారం పొలం ఉంది, నాకు వేరే ఊర్లో నాకు లోన్ అక్కర్లేదు, నాకు మామూలు పొలం ఉంది. నేను రామరాజు కోసం నా మామూలు పొలం ఇచ్చాను అనుకోండి, మీరు తీసుకుంటానికి ఇబ్బంది ఏముంటుంది?
అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుపడ.
మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడను అని.
చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పుష్పగుచ్చం వలసిందిగా కూడా. మరో అతిథి మన పశ్చిమ సారీ ఉండి నియోజకవర్గ జనసేన మరో అతిథి మన పశ్చిమ ఉండి నియోజకవర్గ బీజేపీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మరి అభివృద్ధి పథకం నడిపించినటువంటి వారు అగ్రగణ్యులు శ్రీ శ్రీ పెరిమేద సుబ్బరాజు గారు, జోగిరాజు గారు, తిప్పరాజు గారు, వారిని కూడా ఈ సందర్భంగా మనం ఒకసారి మననం చేసుకోవాలి. మీ యొక్క కరతాళ
విశాల సహకార సంఘమునకు
విశాల సహకార సంఘములకు చైర్పర్సన్గా నియమించబడినందున
చైర్పర్సన్గా నియమించబడినందున సంఘ బైలా అనుసరించి
సంఘ బైలా అనుసరించి విధులను
విధులను నిర్వహించగలవాడును అని
నిర్వహించగలవాడునని సహకార చట్టాలకు లోబడి ఉండగలవాడునని సంఘ సభ్యుల సంఘ అభివృద్ధికి.
సహకార చట్టాలకు లోబడి ఉండగలవాడును అని సంఘ సభ్యుల సంఘ అభివృద్ధికి పాటుపడ
అదిగో శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారు, మన ఎమ్మెల్యే గారు, ఉప సభాపతి వారిని దృశ్యాలతో సత్కరిస్తున్నారు. అలాగే దండ, అలాగే మంత్రి రామరాజు గారు కూడా మన వేణు గారు సత్కరిస్తున్నారు.
పర్సన్గా నియమించబడినందున
పర్సన్గా నియమింపబడినందున సంఘ బైలా.
సంఘ బైలా అనుసరించి.
పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇక్కడ వెంకటపతిరాజు గారు స్థాపించిన ప్రారంభించిన ఈ బ్యాంక్ ఈరోజు రాష్ట్రంలో ఉన్న మంచి బ్యాంకుల్లో ఒక బ్యాంకుగా ప్రసిద్ధి చెందింది అని ఇప్పుడు డీసీఓ గారు వివరాలని చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. ఈ ప్రాంగణం కూడా చాలా చక్కగా, ఆఫీస్ అంతా కూడా ఎక్కడ ఇక్కడ కొన్ని నిన్న చాలా బ్యాంకులు చూశాను నేను, ఎప్పుడు పెద్దగా చూడలే కోఆపరేటివ్ బ్యాంకులు. చూసిన వాటిలో చాలా చాలా డీసెంట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు రామరాజు గారు ఒక చక్కటి సూచన చేశారు. దాన్ని ఎలాగా అమలు చేసి, అంటే బ్యాంకుకి ఇబ్బంది లేకుండా ఉన్న చట్టాలని మార్చవలసిన అవసరం లేకుండా ఎలాగ వ్యాపారం పెంచాలి అనే దాని మీద ఖచ్చితంగా డీసీఓ గారితో, కన్సర్న్ మంత్రి గారితో కూడా అధ్యయనం చేసి ఏమాత్రం అవకాశం ఉన్న ఉన్న వ్యాపారం బాగా పెంచడానికి కృషి చేస్తాం. ఎక్కువ మందికి రామరాజు గారు ఇప్పుడు చెప్పినట్టు అందవలసిన రుణం అందవలసిన అవసరం ఉంది. మేతలు కొనుక్కోవాలంటే కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు క్యాష్లో కొంటే ఆల్మోస్ట్ చాలా ఎక్కువ పర్సంటేజ్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఆ క్యాష్లో కొనాలి రొయ్యల మేత కానీ చేపల మేత కానీ అంటే మరి డెఫినెట్గా రైతుకి రుణం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇక్కడ ఎక్కువ ఉన్న బీఫామ్ ల్యాండ్స్కి అర్హత లేకపోవటం అనేది మరి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఏం చేయాలన్నది ఖచ్చితంగా అందరితో కలిసి కూర్చొని అధ్యయనం చేసి ఎలాగ ముందుకెళ్ళాలనేది ప్లాన్ చేద్దాం. అలాగే ఇప్పుడు ఈయన రామరాజు గారు అంటే నంద్యాల రామరాజు గారు ఇంకా వ్యాపారం ఎలా పెంచాలి, ఈ రైతులకి ఏదైనా సిమెంట్ కొనాలన్నా ఇంకేదన్నా అవసరాలు ఎక్కువ అవసరాలు హోల్సేల్గా తీసుకొచ్చి మినిమం హ్యాండ్లింగ్ ఛార్జెస్తో ఎలాగా తక్కువ ధరకు అందజేయాలి అనే దాని మీద ఒక మంచి ప్రణాళికతో కూడా ఉన్నారు. డెఫినెట్గా వీళ్ళ పాలనలో ఈ బ్యాంక్ మరింత అభివృద్ధి చెందాలని, రాష్ట్రంలో ఉన్న ఆ స్థానాన్ని, ఆ మంచి స్థానాన్ని సుస్థిరం చేసుకుని మరింత ఉన్నత స్థాయికి ఈ కోకొల్ల బ్యాంక్ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యవర్గానికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.